షలోం అండి. షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. మరి ముఖ్యంగా ఈ అనంతపురం పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు మా కల్వరి టెంపుల్ తరపున ప్రత్యేకమైన వందనాలు ప్రతి ఒక్కరికి తెలియజే తెలియపరుస్తున్నాం. మరి ముఖ్యంగా ఎండల్ని దృష్టిలో పెట్టుకుని ఆ, అనంతపురం పట్టణంలో ప్రజలు ఎండ వేడికి తట్టుకోలేక దాహాన్ని తీర్చడానికి మా కల్వరి టెంపుల్ వ్యవస్థాపకులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు ఆధ్వర్యంలో వారు ప్రజలను ఎంతగా ప్రేమించి దేవుని ప్రేమను క్రియల్లో చూపించాలనే అద్భుతమైన ఆ, నిన- నినాదంతో ఈ యొక్క చల్లని మజ్జిగ, చల్లని నీరును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సేవా కార్యక్రమానికి సహకరించిన మన మున్సిపల్ డిపార్ట్మెంట్ వారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మీడియా సహోదరులకు, మీ అందరికీ మా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. మ- మరి ముఖ్యంగా అనంతపురం పట్టణంలో కల్వరి టెంపుల్ స్థాపించి నాలుగు నెలలు కంప్లీట్ కావస్తుంది, ఐదో నెలలు నడుస్తుంది. అద్భుతమైన ఆ, ఆదివారపు ఆరాధనలు జరుగుతున్నాయి. మరి ముఖ్యంగా ఈ నాలుగు ఆరాధనలు అనేక మంది భక్తులు వచ్చి ఈ యొక్క ఆ, దేవుని వాక్యాన్ని విని వారు సంతోషంగా జీవించడానికి అద్భుతమైన అవకాశంగా భావించి వెళ్తూ వస్తుంటారు. మరి ముఖ్యంగా ఈ నాలుగు నెలల్లో మొట్టమొదటి సేవా కార్యక్రమం అనంతపురం పట్టణంలో ఈ యొక్క చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడము మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. మరి ముఖ్యంగా ఇటువంటి సేవా కార్యక్రమాలు అనేకం చేయాలని మా దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారి ఆధ్వర్యంలో జరిగించాలని ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక వందనాలు తెలియ మేము మా ఉద్దేశం ప్రకారము, మా దైవజనుల ఆజ్ఞ ప్రకారము ఎండ వేడి స్టార్ట్ అయింది. ఆల్రెడీ ఏప్రిల్లో స్టార్ట్ అయిపోయింది. ఏప్రిల్ మంత్ ఎండింగ్ నుంచి మే వన్ అండ్ హాఫ్ మంత్ వరకు మేము ఈ యొక్క ఎండ ఎంత వరకు ఉంటుందో, ఎండ వేడి ఎంత వరకు ఉంటుందో, వేసవికాలం అంతా మేము ఆ, ఈ సేవా కార్యక్రమాన్ని కొనసాగించాలని ఆ, మేము మార్నింగ్ పొద్దుట పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మజ్జిగ, చల్లని మజ్జిగ, చల్లని నీరు అందిస్తూనే ఉంటామండి.